అందరికీ నమస్కారం. ఈరోజు నేను మాట్లాడే అంశం, మనకు ప్రతిరోజు ఏదో చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదండి. వాటిల్లో చిన్న చిట్కాలు పాటిస్తే మనకి చక్కగా తగ్గిపోతాయి. అలాగే డాక్టర్ దగ్గర పరిగెత్తి ఏవో మందులు వాడి మన స్టమక్ పాడు చేసుకోవటం కన్నా ఆ చిన్న చిట్కాలతో పోయేటువంటి ఒక ప్రాబ్లంకి మీకు సొల్యూషన్ చెప్తాను. అదేంటంటే, మన అరికాళ్ళు నొప్పి, మడమ దగ్గర నొప్పి అండి. మడమ దగ్గర బాగా నొప్పి ఉంటుంది. మనం నిద్ర లేవగానే, మంచం మించి లేవగానే కింద నడవాలంటే మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలాసేపు ఒక కనీసం ఒక పది నుంచి ఇరవై అడుగులు దూరం నడిస్తే కానీ మనకు మళ్ళీ నడక సాగదు, అంత నొప్పి ఉంటుంది. ఆ దాన్నే ప్లాంటర్ ఫాసిటిస్ అంటారు. ఓకే అండి, ప్లాంటర్ ఫాసిటిస్. అనవసరమైన నొప్పి మాత్రలు, డాక్టర్ సలహా లేకుండా అనవసరమైనటువంటి నొప్పులకు సంబంధించిన మాత్రలు వేసుకొని మన హెల్త్ పాడు చేసుకోకూడదు. అంచేత నేను మూడు ఎక్సర్సైజులు చెప్తాను. ఈ మూడు ఎక్సర్సైజులు రోజు ఒక ఇరవై నిమిషాలు చేయండి. జస్ట్ ఒక ట్వంటీ డేస్లో మీ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతుంది, అంతే. చూడండి, ఫస్ట్ ఎక్సర్సైజ్ ఏంటంటే, నేను కింద ఒక వీడియో పెట్టి చూపిస్తాను, ట్రై చేస్తాను. నాకు ఈ వీడియో మర్జీ చేయటం రాదు, అయినా ఇవాళ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, మీరు కాలు కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని, ఏమండి, మోకాలు మీద ఒక కాలు పెట్టేసి, మీ కుడి కాలు పెట్టుంటే పైన పెట్టుంటే ఎడమ చేతి వేళ్ళని ఆ కుడికాలు వేళ్లలో దూర్చేసి ఆ పాదాన్ని మొత్తాన్ని క్లాక్ వైజ్ తిప్పాలండి. రెండో ఎక్సర్సైజ్ రెండోసారి ఏంటంటే యాంటీ క్లాక్ వైజ్ తిప్పండి. ఒకసారి clock wise, anti clock wise, ఇలా రోజు ఒక పది నుంచి ఇరవై నిమిషాలు చేయండి చాలు. ఇక రెండో ఎక్సర్సైజ్ వచ్చేసి, మీరు కుర్చీలోనే కూర్చొని ఒక టర్కీ టవల్ మీ కుర్చీ ముందు వేసుకొని కాలి వేళ్లతో ఈ టర్కీ టవల్ని కాలు కిందకు లాగండి. నేను వీడియోలో కూడా చూపిస్తాను, ప్రయత్నం చేస్తున్నాను చూపించడానికి. ఆ టర్కీ టవల్ని కాలు కిందకి ఒక ఉండలాగా రానివ్వండి. అంటే ఓన్లీ వేళ్ళు మాత్రమే పనిచేయాలి అక్కడ. మీరు గట్టిగా లాగేసి తొందరగా ఏదో చేయొద్దు, వేళ్ళకి ఎక్సర్సైజ్ ఇవ్వాలన్నమాట. అలా చేస్తుంటే వేళ్ళు కాలు పాదం సగం నుంచి ముందు భాగం కదులుతూ ఉంటుంది. ఇది ఒక ఎక్సర్సైజ్. ఇక మూడో ఎక్సర్సైజ్ వచ్చేసి, మీ మీ కాలి వేళ్లకు మీ కాలి వేళ్ళకి ఈ చెప్పాను కదండి. మూడో ఎక్సర్సైజ్ వచ్చేసి మీ పాదాన్ని కొంచెం కుర్చీలో కూర్చొని దూరంగా పెట్టేసి మీ పాదాన్ని మీ పాదంతో గాలిలో సున్నా చుట్టండి. Clock wise, anti clock wise. ముందు క్లాక్ వైజ్ ఒక పదిసార్లు చేయండి, యాంటీ క్లాక్ వైజ్ ఇంకో పదిసార్లు చేయండి, చాలు, అంతే. ఈ మూడు ఎక్సర్సైజ్ చేస్తే ఈ ప్రాబ్లం నుండి మనం పర్మనెంట్గా సొల్యూషన్ పొందుతాము. నేను చేశాను, డాక్టర్ గారిని అడిగాను, డాక్టర్ గారు చెప్పారు నాకు ఇలాంటి వాటికి మందులు లేవు రావు గారు, ఎలాంటి మందులు వాడద్దు, పెయిన్ కిల్లర్స్ కూడా వాడకండి, దానివల్ల దుష్ప్రభావాలు ఉంటాయని చెప్పారు. Thank you విన్నందుకు. వీడియో చూడండి, మీరు ప్రాక్టీస్ చేయండి. ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు తప్పకుండా తగ్గుతుంది. Thank you.